పక్కల కొరడ చిలకలు చిలకలు నా చెప్తేనే కదా నా కాడికి వచ్చి అది మీట్లో పెట్టి ఆడ పెట్టేస్తే నా కాడికి రా. దూరం ఉండాలి, దూరం ఉండు.
6వ నంబర్ శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారి పెద్దగుట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గారి గిత్తల జత ప్రదర్శనిస్తున్న మంచి కాంపిటీషన్ జత.
చిలక రేఖ పట్టి.
ఎక్కడికి వెళ్ళినా ఏకధాటిగా మొదటి బహుమతి సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ జత. తదుపరి జత కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బయలుదేరారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దగుట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు, 25 ఎర్ర కాగితాలు, 2 పచ్చ కాగితాలు. చూద్దాం మరి, నిగ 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 అంటున్నాయి. వెళ్ళే రౌండ్ 2. ఆహాహాహాహా. ఆహా. ఏమది? ఆహా. చెప్పు. రావాలా జనాలా స్పందన.
విజిల్స్, కేకలు.
ఈ వల్ల ఉంది అది సొంత అదేనా?
ఏనా?
సెల్ అంతేనా?
ఈ వల్ల ఉంది. మామూలుగా ఇది ఇటు రావాలా, ఇది ఇటు రావాలా.
ఇటు రావాలా కదా?
ఇది ఫ్యాన్ పెట్టినా కాబట్టి,
ఆహా,
ఫ్యాన్ పెట్టినా కాబట్టి ఇటువైపు వచ్చింది. బేరేక అది గొడుగు అందుకోరా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత 2 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు శివన్న.
నీడ రావాలా? హీట్ అవుతుంది.
వచ్చే రౌండ్ 3. ఆహా ఆహా ఆహా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో తట్టుకోలే. మొదటి బహుమతి 50,000 రూపాయలు. ఆహాహాహా. కోరల కేశవరెడ్డి గారు 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 50 అడుగులు వేస్తేనే 8 7 నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బయలుదేరి రావాలి కదా. మాకు ఇంకా 3 జతలు ఉన్నాయి, కమిటీ వారికి సహకరించాలా మీరు? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టల వారి ఎదుట 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. పుష్ప అంటున్నారు. కాదు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మండుతుంది చింతకుంట నెమలిదిన్నె ఉర్సు మహోత్సవ శుభ సందర్భాన. ఇప్పుడు మళ్ళా కొత్త వచ్చింది, రప్ప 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 అంటుంది. వెళ్ళే రౌండ్ 4. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శ్రీ ఓంకార పుణ్యక్షేత్రం నందు రెండు గిత్తలు కూడా వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి అని కూడా గిత్తలకు పేరు పెట్టడం జరిగిందండి. ఆ యొక్క వైపీ సత్యేశ్వరి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అండి ఓనర్ మోరెడ్డి కేశవరెడ్డి గారు. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు గిత్తలు కూడా. అలా 7వ నెంబర్ నందల విష్ణువర్ధన్ రెడ్డి గారు బయలుదేరారు.
అవులో లైవ్.
అలా దర్గా దగ్గర
వాళ్ళు చిలుక రెఫరెన్స్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు.
వీడియోలే లైవా వీడియోలు
మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల మదన్ మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో, 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నా
వచ్చే రౌండ్ 5.
సతీష్ అన్న స్కోర్ ఎంత? ఎన్ని పట్టలు వేసినాడు?
10 పట్టలు తిప్పి 49 వేసినాడంటే 10 పట్టలు తిప్పి 50 వేయాలి వీళ్ళని దాటాలంటే.
ఆహా.
వచ్చే రౌండ్ 5. 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 50 అడుగుల దూరాన్ని లాగాల మొదటి స్థానంలో కొనసాగాల. రావాలా జనాల్లో స్పందన, ఈ చప్పట్లు, విజిల్స్, కేకలు, గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు, సందడి రావాలంటే సంవత్సరమాడాలా.
పోయినసారి 9 పెరిగింది.
ఆహా,
నా ఐదో జత
బాహుబలి, కట్టప్ప, మాహిష్మతి.
లైవ్ పెట్టలేదన్నా. ఎన్ని ఐదో జత లాగింది? ఐదో జత ఎన్ని లాగింది?
వెళ్ళి రౌండ్ 5, 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 50 అడుగులు
10 వేసా, 9 వేసా. సానపరెడ్డి
9 వేసింది.
వేయాలి. అలా జత బయలుదేరి రావాలి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి, పెండ్లిమర్రి
పెద్దగా వేయలేదు ఇప్పుడు.
రోజు
మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి.
ఖర్చు కావద్దు. పెద్దానికి గొబ్బులే పెట్టింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎదుగుత 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల మదన్ మోహన్ రెడ్డి గారి జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 12 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు.
పెద్దలు పూర్తి చేయొచ్చు అంతేనే.
వచ్చే రౌండ్ 6.
అన్నా
ఆహాహాహా.
అన్నా ఐదో కాడ ఎంత స్కోరు? 9 వేసి 40. ఐదో కాడి స్కోర్ ఎంత? 9 వేసి 40 సతీష్ అన్నయ్య.
49.
9 పట్టలు వేసి 10 పట్టలు వేసి.
10 పట్టలు వేసిన.
సరే సరే, లేదు లేదు, నేను అడుగుతానే బా.
ఏమన్నా పొరపాటు?
అలా పోతిరెడ్డిని గ్రూప్ పాల్గొనాలంటే ఇక్కడికి వచ్చి పేర్లు నమోదు దగ్గర కమిటీ వారు రాస్తా ఉన్నారు. ఎవరైనా గుండు పందెంలో పాల్గొనాల్సిన వారంటే ఇక్కడ పేర్లు నమోదు చేసుకోవాలి. ఎవరైనా గుండు పందెంలో పాల్గొనాల్సిన వారంటే ఇక్కడికి వచ్చి పేర్లు నమోదు చేసుకోవచ్చు.
అన్న సతీష్ అన్న 10 పట్టలు వేసి 49 అడుగులు లాగారన్న.
ఇక్కడ కోర్టు దగ్గరనే రాస్తా ఉన్నారు, రాపించుకుంటారు.
ఐదో కాడి స్కోరు.
7వ నెంబర్ నంద్యాల విశ్వనాథ్ రెడ్డి గారు, బాలయ్య గారి పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8 కూడా ఎర్రరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, అగ్నిపల్లి, కాశీపేట మండలం కమై సర్పంచ్ లక్ష్మీరెడ్డి గారు, ఉప్పమ్మ వారు బయలుదేరాలి.
లైవ్ ఉంది, రాసుకుంటున్నాను.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి ఎడ్ల జత 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు.
హీట్ అవుతుంది, హీట్ అవుతుంది.
అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల మదన్ మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత 9 నిమిషాల 46 సెకండ్లలో, అనగా 6వ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత ప్రదర్శనిస్తున్నారు.
ఏ మనిషి? ఇదే ఈ పిల్లడు కూడా మాదాం వెంకట సాయి పేరు నమోదు చేసుకో.
రావాలా ఒకసారి గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు. మీ చప్పట్లు మాకు రాత్రికి అయినా చప్పట్లు మరి ఏమైనా కొత్త కొత్త ఆడలు కొట్టుకున్నట్టు కొడుతున్నారు. మనమంతా రైతు బిడ్డలం, రైతు సంబరాలు. ఆహాహా. అన్నా, 7వ నెంబర్ బయలుదేరి రావాలా? సమయం ఉండగానే రావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామంటే ఇంకా 3 జతలు ఉన్నాయి.
ఎన్నికి నా గుండు పందెం? ఎన్నికి గుండు పందెం?
దాదాపుగా గంట ఆట ఉంటుంది ప్రోగ్రామ్.
లాస్ట్ కాడ అయిపోయినాక
దయచేసి గమనించి మీరు తొందరగా రావాలి. వచ్చే జతలు కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు కమిటీ వారికి సహకరించాలా.
షాట్లు పట్టు మంచి నా అది మైక్ అంట ఎక్కువ తగ్గించండి, ఇనపరాలేదంట.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మూల మదన్ మోహన్ రెడ్డి గారి జత 11 నిమిషాల 55 సెకండ్లలో, అనగా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బద్దెల వచ్చే రౌండ్ 8. అనా జత బయలుదేరి రావాలి. సమయం ఉందంగానే వచ్చే కారణం పట్టుకోండి, మనకు సహకరించాలా?
అన్న ఎక్కువ వస్తుంది, వినపడలే అంటుంది నా. ఎక్కువ వస్తుంది, ఎక్కువ వినిపించట్లేదు.
7:30 అవుతుంది.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్
7:30 అవుతుందన్న.
ఇది ఆరే కదా, 7, 8, 9, 3 గానే ఉన్నాయి ఇంకా.
3 అంటే ఎన్ని? గంటన్నర.
గంటన్నర కరెక్ట్.
గంటన్నర ఎంత అయింది? 7:15, 7, 7:15 అవుతుంది. 7:15 దాటుతుంది.
ఐదవది లైవ్ వద్దన్నారు అండి, వీడియో తీసాను, తర్వాత అప్లోడ్ చేస్తాను.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి మన ముందు. 7వ నెంబర్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. దయచేసి మాకు సహకరించాలి. సమయం ఉండగానే రావాలన్నాయా?
ఫస్ట్ ప్రైజ్ 50,000 అన్న ఇక్కడ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
హరి హరి వాద్యపురం హరి ఉండారు. హరిబాబు వాద్యపురం హరిబాబు అంట.
అదే పులి మురళీమోహన్ రెడ్డి గారి ఎడ్ల జత 14 నిమిషాల 13 సెకండ్లలో, అనగా 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాద్యపురం హరి
ఈ రౌండ్లో 1 నిమిషం 3 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు కేశవరెడ్డి గారు.
కాదు,
మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ 9.
రీసౌండ్ వస్తుంది అన్న, కొద్దిగా అది ఏదైనా తగ్గించుకోండి.
తగ్గించిన రాదు ఉండు.
రీసౌండ్ వస్తుంది.
బండ బరువు ఎంత పురాతున్నాడు.
రావాలా రైతు సోదరులారా, మంచి స్పందన. ఆహా ఆహా. అటు చివరికి తిరిగి తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా ఆహా.
7వ నెంబర్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మా 11 తిప్పా లేచింది.
సమయం
మా 11 తిప్పి
మీకు
పదోలే.
10 తిప్పినాయిలే.
5 నిమిషములు, 15 నిమిషాలు పూర్తయిందండి.
సతీష్ 10 వేసాయా?
10:40.
10 వేసి 40 అవలోకి వచ్చినాయి మళ్ళా.
ఒకసారి అడుగు, మీది స్కోర్ ఎంత కానీ.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మీ స్కోర్ ఎంత కనుక్కో ఒకసారి.
9 పూర్తి చేసింది.
2250 అడుగుల దూరాన్ని
10:40 అన్నాడు స్వామి అంటే.
మంచి
15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు.
మాయి 10:40 వేసింది.
9వ రౌండ్లో మొదటి స్థానానికి
మీది ఐదో జత? మీది ఐదా?
4
నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మంచి
ఈ రౌండ్లో 105 అడుగుల దూరాన్ని
రెండో దాంట్లో కూడా దాంట్లో ఉంది సతీష్.
దాంట్లో చూడు అన్న.
లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సతీష్ రెండు కూడా
పండ వెయిట్
మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి.
16 క్వింటాలు అన్న.
పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు కట్ట కట్ట కట్ట. సమయం 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 50 అడుగులు వేయాలి. ఆహా, రావాలా జనాల్లో స్పందన విజిల్స్ రావాలి, వెళ్ళాలి, చివరికి వెళ్ళిపోతాయి. మరి స్పందన రావాలా, అటు చివరికి వెళ్ళాల, తిరగాల, తిరిగి 50 అడుగులు వేయాల. ఆహా ఆహా ఆహా. 7వ నెంబర్ వారు రెడీగా ఉన్నారు. 8 కూడా రెడీగా ఉండాలి, మాకు సహకరించాలి.
9 పట్టెలు వేసింది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 50 అడుగుల దూరాన్ని లాగితే
మంచి కర్రలు కడతారా ఇట్లా
తిరుపతి ఆడాడు
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
రంగనాథ్
చాలా మరి
కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా.
చూడకొన్నా అంటే నువ్వు రంగనాథ్ ఇది కొన్నే పడకచ్చాడు.
3 నిమిషాల సమయం.
ఏమో 10,000 లెక్క పెచ్చాను ఇప్పుడు.
50 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆ మంచి పడకచ్చిన వరకు నమ్మకాలు లేవు. గాలి పెట్టుకోవాలి ఆ మంచి. ఇప్పుడు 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 వేసుకోవాలి.
వాడు 114 మందికి బేరం చెప్పానులే.
ఆహా ఆహా ఆహా.
ఒకటి అన్ని దూడల్లో కొన్నాడంటే తిరిపేడే
ఏమంటా
ఎందుకు కొన్నాడు?
ఇంకా రావాలా,
గొర్రె పిల్లలు తెచ్చుకోనకు ఊరికి మేపేసినట్టు తింటాయి.
ఏమో దూడలు లేవాలంటే పొలాలంట కొంచెం.
రావాలా. మీ నుంచి జనాల్లో స్పందన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అసలు బాగుంది కాలు.
మరి
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి.
మళ్ళా ఏంటికి కాలు బాగాలేనబ్బా.
కానీ చివరి సెకండ్ వరకు పోరాడితేనే ఏదైనా విజయానికి సంకేతం. మరి
ఈ నుంచి ఆ కోర్టు 3 కార్లు తిరిగిందనుకో ఏడుస్తాడు.
వెళ్ళే రౌండ్ 11.
బోర్లు వాళ్ళ మీద నమ్మకాలు లేవు మనకి.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
నేను నమ్మకం లేవు, మర్చిపోతున్నారు.
రౌండ్ 11. ఆ యొక్క కొట్టాల పెట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఓనర్ వారెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల. రావాలా నుంచి ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొడితే వెళ్తాయి మరి ఆ పేరుకి. తదుపరి జత బయలుదేరి రావాలి.
బొల్లొడతాను లేకుండా, బొల్లొడతాను లేకుండా.
అదే చేయను కదా. పేరు నమోదు చేసినాము, పేరు నమోదు చేసి ఆడిపోతున్నావు.
సమయం
ఒక నిమిషం.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
మీరు సెకండ్ ఉన్నారా?
11వ రౌండ్
సెకండ్ ఉన్నారు.
ఎట్టొచ్చాయి సెకండ్లు?
2550 అడుగుల దూరాన్ని
సతీష్ 9 వేసింది.
19 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 12.
అయ్యి ఏందే ఫస్ట్ కాడిని అవి దాటే దాటలేదు సతీష్.
సమయం
ఫస్ట్ కాడి రామ్ చరణ్.
రామ్ చరణ్, రామ్ చరణ్ కాదు
30 సెకండ్లు ఉన్నది.
దాంట్లో అవి 9 వేసి 40 అడుగులు ఎంత వేసాయి చూడు. రామ్ చరణ్ అంటే పెట్టు
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న 20 సెకండ్లు.
105 అడుగులు వేసినాయి 9 వేసి, అవి 9 వేసి.
సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
అడుగు.
ఎవరిని? అది పర్లే. మా లాస్ట్కి ఎవరికి ఏ ప్రైజ్ అర్థమే కాలే.
డ్రా 6వ జతగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గారి గిత్తల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 109 అడుగుల 3 ఇంచుల దూరాన్ని, అనగా 2859 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి 7వ నెంబర్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారు బయలుదేరారు. అన్నా, జత బయలుదేరి రావాలన్నా.
సెకండ్ పోతిరెడ్డిపల్లి అన్న ఉండేది. థర్డ్ సతీష్.
ఎట్టయితే అయినా.
థర్డ్ విష్ణువర్ధనా?
ఏందన్నా?
థర్డ్ ఫస్ట్ కాడి వారాది రామ్ చరణ్.
వారాది రామ్ చరణ్.
ఓకే.
నువ్వు ఇలాగ ఇదే సతీష్ ఫస్ట్ ఉన్నాయి.
ఏ.
నేను చెప్పాలి. నేను ఎప్పుడు చెప్పినా
ఈ మధ్య.